అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో రూరల్ మండలం మాదిగబండ దగ్గర ఒక అక్రమ క్వారీలో చిన్నస్వామి అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. దీనిపైన మాకు పూర్తి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మాదిగబండ క్వారీ అనేటువంటి విషయము ప్రజలందరికీ కూడా తెలుసు. గతంలో దీనిపైన సాక్షాత్తు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పలమనేరు మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అనేక పర్యాయాలు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. స్థానిక నాయకులు టీడీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ క్వారీ యజమాని ఒకరు, ఆ యజమాని లీజు ఒకరికి ఇచ్చారు. ఆ లీజు కూడా 2 నెలల క్రితమే లీజ్ అయిపోయింది. కానీ ఓనర్ కానీ లీజుదారుడు కానీ ఆ క్వారీకి వెళ్ళకపోగా ఈరోజు అధికారం వచ్చిన వెంటనే జనార్దన్ నాయుడు అనే అతను ఒక దౌర్జన్యంగా ఆ క్వారీని ఆక్రమణ చేసుకొని ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకున్నా ఆల్రెడీ నడుపుతూ ఉండే లీజుదారుడు సుమారు కోటి రూపాయలు మెటల్ ఉంటే కూడా దాన్ని అంతా కూడా దౌర్జన్యంగా అమ్ముకోవడం జరిగింది. దీనిపైన మైన్స్ వారు కానీ ఎక్కడా చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా అక్రమ మైనింగ్కి ఇచ్చిన కరెంట్ ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ ఏడీ గారు కానీ ఏఈలు ఎవరు కానీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకుపోగా అలాంటి అక్రమ మైనింగ్లో ఈరోజు అనుమానాస్పదంగా ఒక వ్యక్తిని చంపితే దాన్ని కూడా వేరే కట్టుకతల్లి చిత్రీకరిస్తూ ఆ కుటుంబాన్ని ఒక బేరం అంటే ఒక నిండు ప్రాణానికి ఒక 70,000 1,00,000 రూపాయలు అనే ఒక అమౌంట్ని ఫిక్స్ చేసి ఆ కుటుంబాన్ని పూర్తిగా రోడ్డున పడేసేటువంటి పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. దీన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగితే మేము దానిపైన మాట్లాడడం జరిగింది. ఆ బాధిత కుటుంబాలకి ప్రభుత్వం ద్వారా డబ్బులు వచ్చే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా ఆ కుటుంబానికి మరి తిరిగి ప్రాణం ఇవ్వలేం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఎవరైతే అక్రమంగా నడుపుతూ ఉన్నారో ఆ జనార్దన్ నాయుడు కానీ అతని మనుషులపైన కానీ క్రిమినల్ కేసులు కట్టాలి. అటెంప్ట్ మర్డర్ కేసు కట్టి ఆ మైనింగ్ అక్రమంగా ఇన్ని రోజులు ఎంత మైనింగ్ అతను కొట్టాడో దాని రాయల్టీ కూడా మైన్స్ వాళ్ళు కట్టించుకోవాలి. అదేవిధంగా ఈ 2 నెలలు ఆయన ఎంత కరెంటు బిల్లు కట్టాలో అతని దగ్గర రికవరీ చేయాలి. చనిపోయిన అతనికి కూడా ఖచ్చితంగా అతని నుంచి డ్యామేజ్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే మేమందరూ కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడతాం, రోడ్లపైకి వస్తాం. వీలైతే ఆ క్వారీని ప్రభుత్వం ఆపకపోతే మేమే కూడా ఆపే పరిస్థితి ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక్క ప్రాణం, నెక్స్ట్ ఈ అధికార మదంతో ఎవరు మనల్ని ఏమి చేయలేరు అనేటువంటి దర్పంతో ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రాణాలు బలి కాకుండా వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి కూలీల తరపున కానీ లేబర్ తరపున కానీ మేము ఖచ్చితంగా పోరాడతామని కూడా తెలియజేస్తాం. కాబట్టి ఇలాంటి అక్రమ మైనింగ్లు ఎక్కడ నడిచినా ఎవరు నడిపినా ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి. స్థానిక ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి గారు కానీ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఏడీ గారు కానీ కరెంటు వారు కానీ అందరూ కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఇలాంటి అక్రమాలు జరగకుండా ఆపగలిగితే ఇలాంటి ప్రాణాలు పోకుండా ఉంటాయని వారికి సవినయంగా వినయంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. చేయని పక్షంలో ఇలాంటి కేసులు నీరు గార్చి ఆ కుటుంబానికి అన్యాయం చేస్తే మటుకు ఖచ్చితంగా ఆ కుటుంబం బాధ్యత తరపున మేము నెక్స్ట్ పోరాడతామని కూడా మా అందరి తరపున తెలియజేస్తాం.
పలమనేరు నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఒక దురదృష్ట సంఘటన పలమనేరు మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీ మాదిగబండ వద్ద ఒక మెటల్ క్వారీ అధికార పార్టీ అండదండలతో కొందరు వ్యక్తులు దానిని అక్రమంగా అనుమతులు లేకుండా మరి నడుపుతున్నారు. అందులో ఈరోజు చిన్నస్వామి అనే ఒక కూలి తనకు రావలసిన జీతాన్ని ఆ క్వారీ యజమానాన్ని ప్రశ్నించినందుకు అతన్ని అక్రమంగా కొట్టి చంపేసినారు. కానీ ఇక్కడ అధికార పార్టీ నాయకుల అండదండలతో కేసును తారుమారు చేసి ఆ చిన్నస్వామి అనే వ్యక్తికి ముందు వెనక ఎవరూ లేదనే అదను చూసి 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తామని వాళ్ళకి సంబంధికులకు మభ్యపెట్టి మరి ఈ రోజున కేసుని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో వాస్తవాలన్నీ కూడా ఇటు పోలీస్ శాఖ వారు కానీ అటు వైద్యాధికారులు కానీ ఉన్నది ఉన్నట్టుగా విచారణలో తేల్చి పూర్తి వాస్తవాలని, అతను ప్రమాదవశాత్తు జరిగింది, వాస్తవంగా అతన్ని హత్య చేశారనే కోణంలో విచారించి దీన్ని పూర్తిగా ఆ బాధితునికి న్యాయం చేసి ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయల పరిహారం ఇప్పించవలసిందిగా మేమందరం కూడా మా నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ ప్రతి కౌన్సిలర్ కానీ అందరం కూడా అతనికి పాపం ఇది దిక్కులేని అతనికి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా పరిహారం ఇప్పించవలసిందని డిమాండ్ చేస్తున్నాం. ఆ కుటుంబీకులకు, సంబంధికులకు ఖచ్చితంగా 50 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలి. ఇంకో మరొక ముఖ్య విషయం, ఇందుకు సంబంధించి జూన్ 6వ తారీఖున కరెంటు వారికి ఆ ఫ్యాక్టరీ లీజ్దారుడైనటువంటి శరత్ కుమార్, ఇతను 6 లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు అరియర్స్. ఎంత? 6 లక్షల చెప్తాను ఒకసారి, 6,39,535 రూపాయలు. ఇది శరత్ కుమార్ అనే అతను జూన్ వరకు అతనిపైన లైసెన్స్ ఉంది. ఇతను అప్పటికి బాకీ జూన్ నెల వరకు 6,39,535. అది బిల్లు విద్యుత్ శాఖ వారికి చెల్లించడానికి వెళ్తే దీంతో పాటు అదనంగా ఇంకొక నెల డబ్బులు మీరు అడ్వాన్స్గా చెల్లించండి అని ట్రాన్స్కో వాళ్ళు అడగడం జరిగింది. అంటే 6,84,465 రూపాయలు అదనంగా రాబోయే నెలకి, మొత్తం కలిపి 13,24,000 రూపాయలు 6వ తారీఖున చెల్లించడం జరిగింది. అదే రోజు అతను కంప్లైంట్ పెట్టి ఏం చెప్పాడు, నేను ఫ్యాక్టరీ రన్ చేయలేను, మీరు ఆపేసేయండి కరెంటుని, పూర్తిగా మీరు ఆపేయాలంటే ఇంకా నేను కరెంటు బిల్లులు పే చేయలేను, నాకు సమయము సందర్భం వచ్చినప్పుడు నేను రన్ చేసుకోగలను వాడను అని చెప్పి ట్రాన్స్కో వారికి ఒక అర్జీ పెట్టడం కూడా జరిగింది. అందుకు వాళ్ళు ప్రతిఫలంగా నీవు కానీ దాన్ని పూర్తిగా విద్యుత్ నిలిపేయాలంటే మరొక అదనంగా 6,85,000 కట్టమని చెప్పాను. ఈ 13,24,000 ఏమో అరియర్స్ 6 లక్షల సంథింగ్, మరి అడ్వాన్స్ రూపంలో 6,84,000, మరి పూర్తిగా నీకు విద్యుత్ నిలిపేయాలి ఆ ఫ్యాక్టరీకి అంటే 6,85,000 కట్టడం అంటే మళ్ళీ 7వ తారీఖు 6,85,000 రూపాయలు శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖకు చెల్లించడం జరిగింది.
అయినా కూడా ప్రస్తుతం 2 మాసాలు గడిచినా కూడా ఆ ఫ్యాక్టరీకి నిరంతరాయంగా విద్యుత్ కొనసాగింది. దీనిపైన విద్యుత్ శాఖ ట్రాన్స్కో ఏడీ గారు కానీ ఏఈ గారు కానీ పూర్తిగా వివరణ ఇవ్వాలి. ఆ.